చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Pawan Kalyan కేవలము లోకల్ లీడర్ కాదు, ఇప్పుడు గ్లోబల్ లీడర్గా మారాడు అంటూ Google Trends సూచిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అంటే మనకి Pawan Kalyan కి సంబంధించి సెర్చ్ చేసేవాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండడము, ఇటీవల ఎన్నికల్లో సాధించినటువంటి ఘన విజయము, తర్వాత ప్రధానమంత్రి Pawan Kalyan ఉద్దేశిస్తూ చేసినటువంటి ప్రశంస. పవన్ అంటే పవన్ కాదు ఆంది, కేవలం ఒక పవనం వాయువులు అంటాడు కాదు, ఒక తుఫాను ఎలా అయితే విజృంభిస్తుందో ఆ స్థాయి రాజకీయ నాయకుడు అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసించడము, వీటి నేపథ్యంలో Pawan Kalyan గురించి భారతదేశంలో ఆసక్తి వ్యక్తం కావడం కానీ, భారతదేశంలో ఆయన గురించి చర్చ చేయడం కానీ పెద్ద విశేషమేమి కాదు. ముఖ్యంగా పవన్కు ఉండేటటువంటి ఫ్యాన్ బేస్ దృష్ట్యా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆయనకు సంబంధించి ఏ రకమైనటువంటి వార్త అయినా, అది రాజకీయ వార్త కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి అంశం కావచ్చు, లేదంటే సినిమాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, Pawan Kalyan కి సంబంధించి ఏదైనా సరే విశేషమైనటువంటి ప్రాచుర్యము, పబ్లిసిటీ, వెతుకులాట ఇంటర్నెట్లో యూత్ ఎక్కువగా ఫాలో అవుతారు కనుక ఇంటర్నెట్లో వెతుకులాట అనేది చాలా ఏళ్ళుగా కొనసాగుతూ వస్తుంది. అయితే 2024లో Pawan Kalyan కి మరొక మేజర్ ట్రెండ్ సృష్టించగలిగారు Pawan Kalyan. ప్రపంచవ్యాప్తంగా, not only India, అంటే 190 దేశాలు ఇంటర్నెట్ను వాడుతూ ఉన్నాయి. 190 దేశాల వ్యాప్తంగా ఈ సంవత్సరం అంటే 2024 ముగిసిపో వచ్చింది, 2025లో ఎంటర్ అవుతున్నాం. ఈ సందర్భంగా Google Trends లో ఎవరిని ఎక్కువగా సెర్చ్ చేశారు ఈ సంవత్సరం అంతా అనేది నెంబర్స్ తీస్తూ ఉంటుంది టెక్నికల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా. దీంతో చూస్తే కనుక Pawan Kalyan ప్రపంచంలోనే రెండో వ్యక్తి, అంటే అత్యధికంగా యాక్టర్ పొలిటీషియన్, అంటే యాక్టర్ నటుడి కేటగిరీలో తీసుకుంటే కనుక ఎవరు అని చూస్తే వినోదం ఎంటర్టైన్మెంట్ రంగానికి సంబంధించి Pawan Kalyan రెండో స్థానంలో, ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలిచాడు. ఇప్పుడు ఇది ఇటీవల ఒక సినిమాలో చూసాం మనము, ఒక సినిమా అంటే పుష్ప సినిమాలో పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అన్న డైలాగ్. ఇప్పుడు పవన్ అంటే లోకల్ కాదు గ్లోబల్ అంటూ ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈయనకంటే ముందున్న వ్యక్తి ఎవరు అంటే అమెరికాలో స్టాండప్ కమెడియన్, అంటే ఎంటర్టైన్మెంట్ రంగంలో స్టాండప్ కమెడియన్స్కి చాలా గుర్తింపు ఉంటుంది. స్టాండప్ కమెడియన్ మెకాట్ విలియమ్స్ అనేటటువంటి వ్యక్తి పవన్ కంటే నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత యాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రపంచంలో ఇంకెవరు హాలీవుడ్లు కానీ బాలీవుడ్ కానీ టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ఎవరు లేరు, ఏ చైనా ఇండస్ట్రీ ఎవరు లేరు. యాక్టర్గా మాత్రం Pawan Kalyan నెంబర్ 2 పొజిషన్లో ప్రపంచవ్యాప్తంగా సెర్చ్ చేసినటువంటి వ్యక్తుల్లో నిలిచారు. అయితే ఈ పవన్కి ఈ క్రేజ్ అంటే ముఖ్యంగా కేవలము ఇండియా నుంచే, ఇండియాలో కూడా ఇంటర్నెట్ వాడేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు కనుక ఇండియా నుంచే అంటే ఇండియా కాదు, ఈ పక్కన ఉన్నటువంటి నేపాల్, తైవాను, యుఏఈ, కువైటు, తర్వాత యుఎస్, ముఖ్యంగా ఆస్ట్రేలియా లాంటి చోట్ల కూడా Pawan Kalyan యొక్క అప్డేషన్ ఏంటి అని సెర్చ్ చేసేటటువంటి ప్రయత్నాలు జరిగినట్టుగా ఈ గూగుల్ ట్రెండ్ వెల్లడించింది. మరోవైపు 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలకి గెలుపు సాధించారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. Pawan Kalyan కి ఏ మినిస్ట్రీ ఇస్తారు, Pawan Kalyan కి మంత్రివర్గంలో ఏ స్థానం రాబోతుంది, దీన్ని కూడా ఎక్కువ మంది సెర్చ్ చేశారు. ఆయనకు వచ్చేటటువంటి శాఖ ప్రాధాన్యం వీటి గురించి. తర్వాత సినిమాలకు సంబంధించి హరిహర వీరమల్లు అప్డేట్, ఈఓజీ అప్డేట్, ఇవన్నీ మామూలుగానే సెర్చ్ జరిగినటువంటి విషయం. కానీ ఇటీవల మళ్ళీ తాజాగా చూస్తే కనుక ఒక 15-20 రోజులుగా పీక్ వెళ్ళిపోయింది Pawan Kalyan కి సంబంధించినటువంటి సెర్చ్ ఏదైతే ఇంటర్నెట్లో సెర్చ్ అనేది తాజాగా సమాచారం Google Trends వెల్లడించినటువంటి సమాచారం. siege the ship అంటే ఈయన కాకినాడ పోర్ట్లో అక్రమంగా రవాణా అవుతున్నటువంటి పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి రీసైక్లింగ్ బియ్యం ఏదైతే ఉన్నాయో వాటిని మీద షిప్ వరకు వెళ్ళి తనిఖీ చేసి అది ఆ షిప్ని జప్తు చేయమని ఆదేశిస్తూ siege the ship అనేటటువంటి ట్రెండ్ ఏదైతే సృష్టించారో ఆ డైలాగు నేపథ్యంలో Pawan Kalyan గురించి ఇంటర్నెట్ అంతా హోరెత్తింది అని తాజా అంచనాలు వెల్లడిస్తున్నాయి. ఇక కేవలము యాక్టర్గా ఈయనకి వచ్చినటువంటి క్రెడిటే కాకుండా ఓవరాల్గా భారతదేశ వ్యాప్తంగా ఎవరు ఎక్కువగా సెర్చ్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారంటే Pawan Kalyan 5వ స్థానంలో నిలుస్తున్నారు. ఇటీవల ఒలింపిక్స్లో పాల్గొని చాలా తీవ్రమైనటువంటి వివాదమైనటువంటి వినేష్ ఫోగట్టు, తర్వాత సీనియర్ పొలిటీషియన్ ముఖ్యమంత్రిగా చాలా రికార్డు ఉన్నటువంటి నితీష్ కుమారు, చిరాగ్ పాస్వాన్ అంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి విస్తృతమైనటువంటి పొలిటికల్ సెన్సేషన్గా ఉండేటటువంటి చిరాగ్ పాస్వాన్, హార్దిక్ పాండ్యా స్పోర్ట్స్ స్టారు, వీళ్ళ తర్వాత దేశంలోనే భారతదేశంలోనే అత్యధికంగా సెర్చ్ చేసినటువంటి వ్యక్తిగా కూడా Pawan Kalyan 5వ స్థానంలో నిలుస్తున్నారు. ఒక యాక్టర్గా అయితే నెంబర్ 2 స్థానంలో ప్రపంచంలో నిలుస్తుంటే దేశవ్యాప్తంగా అన్ని కేటగిరీల్లోని కలిపి చూసినప్పుడు 5వ స్థానంలో Pawan Kalyan నిలుస్తున్నారు. ఆయన సినిమా షూటింగ్ రాత్రులు పూర్తి చేస్తున్నారని అప్డేషన్ అందుతోంది. తాజాగా క్యాబినెట్ సమావేశాల్లో కానీ లేదంటే ఆయన తన చెకింగ్స్ అంటే సెర్చ్ చేసే డిపార్ట్మెంట్కి సంబంధించే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక ఆయన వివిధ ఇతర శాఖలు, ముఖ్యంగా తన జనసేన మంత్రులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలకు సంబంధించి కూడా ఆయన ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ తనిఖీలు చేయడం, వాళ్ళని అప్రమత్తం చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఓవరాల్గా Pawan Kalyan కి ఉండేటటువంటి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఆయన ఏం చేసినా సెన్సేషనల్ అవుతోంది అనే దానికి ఈ గ్లోబల్ సెర్చ్లో వచ్చినటువంటి ట్రెండ్స్, Google Trends అనేవి మనకి తాజా నిదర్శనగా, తాజా ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. 2024లో నెంబర్ 2 పొజిషన్లో, ప్రపంచంలోనే నెంబర్ 2 పొజిషన్లో పవన్ నిలవడం అనేది పవన్ ఫ్యాన్స్కి మాత్రం ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.